మరి మన దురదృష్టం, వారు రెండు వేల ఇరవయో సంవత్సరంలో మనల్ని విడిచి ఆయన దేవుని దగ్గరికి వెళ్ళిపోయినారు. ఈ దినాన వారిని స్మరించుకొని వారికి మన నివాళులు అర్పించి, మన ట్రిబ్యూట్స్, మన గౌరవాన్ని వారికి చెల్లించి, వారిని జ్ఞాపకం చేసుకొని వారి జ్ఞాపకాల్లో నుండి స్ఫూర్తిని పొందుకొని సత్య సంస్థాపన కొరకు న్యాయాన్ని స్థాపించడానికి, సమసమాజ నిర్మాణానికి మళ్ళీ మనం పునరంకితం కావడానికి ఇక్కడ హాజరై ఉన్నాం. ఎన్నో పనులు ఉన్నప్పటికీ అనేక మంది ఇండియా ప్రజాబంధు పార్టీ, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ కార్యకర్తలు వచ్చారు. మీకందరికీ కూడా వచ్చినందుకు కృతజ్ఞతలు, ఆహ్వానం తెలియజేస్తున్నాను. మీ అందరి పక్షంగా రుంజాల నోబుల్ గారి చిత్రపటానికి పూలమాల వేసి వారికి నివాళులు అర్పించాలని నేను ఆశిస్తున్నాను.
జోహార్ రుంజాల నోబులన్న,
జోహార్ జోహార్.
రుంజాల నోబులన్న,
జోహార్ జోహార్.
అమర్ రహే రుంజాల నోబులన్న,
అమర్ రహే, అమర్ రహే.
అమర్ రహే రుంజాల నోబులన్న.
అమర్ రహే, అమర్ రహే.
వారి ప్రియ సతీమణి సునీత నోబుల్ గారు ఇక్కడ ఉన్నారు. వారు కుటుంబ సభ్యులు కూడా వచ్చి వారికి నివాళులు అర్పిస్తారు.
ఇంకా అమర్ రహే.
అమర్ రహే రుంజాల నోబులన్న. జోహార్ రుంజాల నోబులన్న.
అలాగే ఇతర పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా వచ్చి వారికి ఈ రోజ్ పెటల్స్, ఇవి ఫ్లవర్ పెటల్స్ ఉన్నాయి, వాటిని వారికి సమర్పించి నివాళులు అర్పించాల్సిందిగా మనవి. స్వర్గీయ రుంజాల నోబుల్ గారు ప్రతి ఒక్కరికి కూడా చాలా ప్రీతిపాత్రుడు, స్నేహపాత్రుడు, స్నేహశీలి, అందరికీ ఇష్టమైనటువంటి ఒక అద్భుత నాయకుడు. ఎస్, ప్రతి ఒక్కరికి కూడా చాలా ప్రియమైన వ్యక్తి స్వర్గీయ రుంజాల నోబుల్ గారు. దైవభక్తి, దేశభక్తి రెండు రంగరించినటువంటి వ్యక్తిత్వం స్వర్గీయ రుంజాల నోబుల్ గారిది. ఇంకా ఎవరైనా వారికి నివాళులు అర్పించాలంటే మీకు అందరికీ కూడా అవకాశం ఉంది. వారిని నిజంగా మనం చాలా మిస్ చేసుకుంటున్న, వారు లేని వెలితి అడుగడుగునా మనం ఫీల్ అవుతున్నాం. రుంజాల నోబుల్ గారు మన మధ్య నుండి వెళ్ళిపోవడం మనకు తీరని లోటు, ఎవరూ పూడ్చలేనటువంటి వెలితి. అయినా అలాంటి ఒక అద్భుత వ్యక్తి మనతో పాటు కొంతకాలం ఈ భూమి మీద మనతో పాటు వారు జీవించారు. కలిసి ఒక మహోన్నత ఆశయం కొరకు పనిచేశారు. వారితో కలిసి జీవించి కలిసి పనిచేసే భాగ్యం మనందరికీ కూడా దేవుడిచ్చారు. కనుక ఆ భగవంతునికి వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ప్రియులారా, నోబుల్ గారి జన్మదినం ఈ ప్రపంచానికి ఒక మేలు జరిగినటువంటి అద్భుత సుదినం. నోబుల్ అనే వ్యక్తే జన్మించి ఉండకపోతే ఎలా ఉండేది అని ఆలోచిస్తే అసలు అలాంటి ప్రపంచాన్ని ఊహించుకోవడానికి కూడా మనసు అంగీకరించదు. తప్పనిసరిగా పుట్టి తీరాలి ఆ వ్యక్తి.
లేకపోతే లోకం ఇప్పుడున్నట్టుగా ఉండదు అని నేనైతే భావిస్తున్నాను. ప్రియమిత్రులారా, నోబుల్ నాకు చాలా దీర్ఘకాలము సహచరుడు, మిత్రుడు. నాకు తోడబుట్టిన తమ్ముళ్ళు లేరు. నేనే ఇంట్లో చిన్నవాణ్ణి, ఏకైక బాయ్ చైల్డ్ నేను. అయితే నోబుల్ నన్ను అన్నా అన్నా అని స్వతంత్రించుకొని, తనకైతే అన్నయ్య ఉన్నాడు, మరి అయితే నన్ను ఒక అన్నయ్యగా తాను పిలిచేవాడు, స్వతంత్రించుకున్నాడు. నిజంగా చూసేవాళ్లకు కన్ఫ్యూజన్, నిజంగా తోడబుట్టిన వాళ్ళ వీళ్ళు ఇంత ప్రేమగా ఉంటారేంటి అనిపించేటట్లుగా యథార్థంగా నన్ను చాలా ప్రేమించారు. మా అక్కయ్యలను కూడా స్వతంత్రించుకొని అక్కయ్య అక్కయ్య అని, బావగారు బావగారని ఇంట్లో ఒక సభ్యునిగా నోబుల్ కలిసిపోయారు. అలాగా నా నాతో మా కుటుంబంతోనే కాదు, తనకు పరిచయం ఉన్న ప్రతి కుటుంబంలో కూడా ఆ కుటుంబంలో ఒక సభ్యుడిగా మెలిగేవాడు. చాలా క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, నిజాయితీ కలిగిన వ్యక్తి, ధైర్యము కలిగినటువంటి వ్యక్తి. మరి సత్యము కొరకు, న్యాయము కొరకు ఎంత దూరమైనా వెళ్ళాలి, దేనికైనా తెగించాలి అనే తెగింపు కలిగినటువంటి ఒక అద్భుత వ్యక్తిత్వం స్వర్గీయ రుంజాల నోబుల్ గారిది. భారతదేశంలో ఉన్నటువంటి అసమానతలు, కుల వివక్ష, దీని మీద నేను నలభై ఐదు సంవత్సరాలుగానే పోరాటం చేస్తున్నాను. నీకేం డబ్బున్నది, నీకు మంది మార్బలం ఏముంది, ఏం బ్యాక్గ్రౌండ్ ఉంది, నువ్వు పోరాడడం ఏంటి అని ఎవరైనా నన్ను ఎరగని వాళ్ళు వెటకారం చేయవచ్చు. నాకున్నటువంటి అవకాశాలలో నేను పోరాటం చేస్తూ వచ్చాను. అందులో ఒక ప్రత్యేకమైన పోరాట విధానం కులాంతర వివాహాలు జరిపించడం. కులాంతర వివాహాలను ప్రోత్సహించి కొన్ని వందలాది కులాంతర వివాహాలు నేను జరిపిస్తూ వచ్చాను, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన పిలుపు మేరకు. ఈ పనికి మాలిన కుల వ్యవస్థను కూకటి వేళ్లతో పెల్లగించండి, అందుకోసం కులాంతర వివాహాలు ప్రోత్సహించండి అని బాబాసాహెబ్ అంబేద్కర్ పిలుపునిచ్చారు. దాన్ని ఆచరిస్తూ వచ్చాను నేను నలభై ఐదు సంవత్సరాలు. మరి నా సేవారంభంలో నోబుల్ పరిచయమైనాడు. తర్వాత తన మిలిటరీలో ఉద్యోగం కనుక దేశ సరిహద్దుల్లో నార్త్ ఇండియాలో ఎక్కువ అక్కడ ఉద్యోగం చేశారు. తన కంప్లీట్ టర్మ్ తాను సర్వీస్లో ముగించుకొని తర్వాత మళ్ళీ మరి హైదరాబాద్కు రావడం జరిగింది. అక్కడ ఉన్నప్పుడు కూడా నోబుల్ గారి సతీమణి నా ప్రియ చెల్లి సునీతమ్మ, అప్పట్లో నా ఒకటే బుక్ ఉండేది, నేను రాసిన బుక్ యుగాంతం. దాన్ని అనేక మందికి అక్కడ పరిచయం చేసి అందులో ఉండే సందేశాన్ని పరిచయం చేయడానికి విశేషంగా కృషి చేశారు. రిటైర్మెంట్ అయిన తర్వాత ఓఫీర్ అన్నయ్యతోనే సహవాసంలో ఉండాలి, దగ్గరగా ఉండాలని హైదరాబాద్లో వారు సికింద్రాబాద్లో స్థిర నివాసం ఏర్పరచుకొని తరచూ నా దగ్గరికి వచ్చేవారు. ఎప్పుడు వచ్చినా సరే మిలిటరీ సల్యూట్ పెట్టి చాలా ప్రేమగా పలకరించేవాడు. చాలాసార్లు మేము కలిసి మాట్లాడుకున్నాం, ఇంకా ఏం చేయాలి, ఇంకేం చేయాలి. సో నేను ఒక రెండు మూడు సంవత్సరాలు నోబుల్తో చెబుతూ వచ్చాను, నా హృదయ భావాలు, మనోభావాలు పంచుకుంటూ వచ్చాను. రాజకీయంగా దళితులకు, మైనారిటీలకు ఒక వాయిస్ ఉండాలి, పార్లమెంట్లో చట్టసభల్లో దళితుల వాయిస్ అనేది మనం ప్రవేశపెట్టాలి, అందుకొరకు ఒక పార్టీ ప్రారంభించాలి అని నేను తనతో చెబుతూ చెబుతూ వచ్చాను. అలాగే చేద్దామన్నా, అలాగే చేద్దామన్నా అని నేను ఏది చెప్పినా అలాగే అంటాడు, దాని కొరకు పనిచేస్తాడంతే, ఇంకా దానికి ఎదిరించేది ఉండదు. అలాగ మూడు సంవత్సరాలు మేము చర్చించుకున్న తర్వాత, ఆ చర్చలు జరిగిన తర్వాత అప్పుడు పార్టీ రిజిస్ట్రేషన్ జరిగింది. ఇండియా ప్రజాబంధు పార్టీ రిజిస్ట్రేషన్లో కూడా నోబుల్ కీలక పాత్ర పోషించాడు. అలాగే రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ ఆ నిర్వహణలో కూడా కీలక పాత్ర పోషించాడు. ఎక్కడికైనా దూసుకెళ్ళిపోతాడు. మరి అద్భుతమైనటువంటి, తాను ఏ పని చేసినా అద్భుతమైన చిత్తశుద్ధితో చేస్తారు. సైన్యంలో పనిచేసిన ఆ సమయంలో తాను అందించిన విశేషమైన సేవలకు గాను సైనిక రత్న అనే అవార్డు కూడా భారత ప్రభుత్వం వారు రుంజాల నోబుల్ గారికి ఇచ్చారు. అది చాలా విశేషమైన పురస్కారం. సో సైనిక రత్న, భారత జవాన్ సైనికుడు, సరిహద్దుల్లో మరి కార్గిల్ యుద్ధంలో ఆయన పోరాడాడు. ఆపరేషన్ బ్లూ స్టార్లో ఉన్నారు, కార్గిల్ యుద్ధంలో ఉన్నారు. వారి ప్రక్కననే ఉన్నటువంటి వారి మిత్రులు చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ఆ భగవంతుడు వారిని కాపాడి మరి ఫుల్ సర్వీస్ అయిపోయే వరకు ఉంచి మళ్ళీ మన మధ్యలోకి తీసుకొచ్చి మనందరికీ స్ఫూర్తిగా వారిని చాలా కాలం మనతో పాటు ఉంచారు. మరి Noble is a wonderful man.
వారికి ఇండియా ప్రజాబంధు పార్టీ పక్షంగా, మీ అందరి పక్షంగా, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ పక్షంగా కూడా నా నివాళులు అర్పిస్తున్నాను. వారు చాలా విశేషమైనటువంటి ఆలోచనలు కలిగిన వారు. మొట్టమొదట ఏ పని చేయకుండా సోమరిగా ఎవరు ఉండొద్దు, అది వారి యొక్క ఉద్దేశం. యవనస్తులు చాలామందికి ఉద్యోగాలు రావడం లేదు, చదువుకున్నారు, ఉద్యోగాలు లేకుండా ఊరికనే ఉంటున్నారు. అన్న ఎవరిని ఊరికనే ఉండనియొద్దు, వీళ్ళందరినీ ఆర్మీలో చేర్పించాలనేవాడు. మంచిదన్నా, వారు కొంతకాలం వర్క్ చేసిన తర్వాత మంచి ఫ్యూచర్ ఉంటుంది. యవనస్తులు ఊరికనే ఎందుకు ఉండాలా, వెళ్ళిపోవాలా, ఏం పర్వాలేదు అని అలా ప్రోత్సహించేవాడు. ఇంకా వారిని గురించి చెప్పాలనుకుంటే చాలా పంక్చువాలిటీ మెయింటైన్ చేసే మనిషి. అది రాజకీయ పరమైన అయిందైనా అయినా భక్తి సంబంధమైన దైవ దైవిక కార్యక్రమాలు, మరి దైవారాధన జరిగే సమావేశాలైనా, లేకపోతే ఇంకేదైనా సామాజిక సేవా కార్యక్రమాలైనా అనుకున్న టైంకి ఒక అరగంట ముందే ఉంటాడు అక్కడ, లేట్ అనేది ఎప్పుడు కూడా లేదు. తర్వాత తర్వాత అత్యధిక పర్యాయాలు ఆయన రక్తదానం చేసినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్ర వారికి ఉంది. వారు నైన్టీన్ సిక్స్టీ త్రీలో పుట్టి సిక్స్టీ సెవెన్ సిక్స్టీ సెవెన్లో పుట్టి ఇప్పుడు ట్వంటీ ట్వంటీకి ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాల ఆయుష్కాలము అన్ని ఫిఫ్టీ త్రీ టైమ్స్ కంటే ఎక్కువ రక్తదానం చేశారు. అది ఫిఫ్టీ ఫోర్, అదే నేను చెప్పబోతున్నాను. యాభై మూడు సంవత్సరాలలో ఆయన యాభై మూడు సారి యాభై నాలుగోసారి కూడా యాభై నాలుగోసారి కూడా రక్తదానం చేశారు. అనేక మందిని రక్తదానం చేయమని ప్రోత్సహించారు. మన స్నేహశీల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రక్తదాన శిబిరాలు నిర్వహించడానికి కూడా స్ఫూర్తి, దానికి ప్రేరణ రుంజాల నోబుల్ గారే. మనకు Indian Red Cross Red Cross Society వారు ప్రశంసాపత్రం ఇచ్చారు రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్కు, స్నేహశీలకు, గవర్నర్ నరసింహన్ గారు ఉన్న రోజుల్లో. దానికంతటికి వెనుక నోబుల్ గారే ఉన్నారు. ఈ రీతిగా అనేకమైన అద్భుత కార్యక్రమాలు జరగడానికి వారు స్ఫూర్తిగా నిలబడ్డారు. One man army, he's one man army.
ఇవన్నీ ఉంటున్నప్పటికీ వారు ప్రత్యేకంగా బైబిల్ను చదివేవారు. వారి బైబిల్ నేను చూశాను, అది బాగా వాడి వాడి పేపర్లన్నీ నలిగిపోయినాయి. దాంట్లో చాలా అండర్లైన్లు చేసుకునేవాడు, చాలా శ్రద్ధగా బైబిల్ చూసేవాడు, చదివేవాడు. దైవభక్తి కూడా ఉంది, దేశభక్తి కూడా ఉంది. ఒక నీతి నియమం ప్రకారం మనం బ్రతకాలనే క్రమశిక్షణ ఉంది. ఒక మంచి ఎగ్జాంపుల్ మనకు నిలబెట్టి వారు మనల్ని వదిలేసి వెళ్ళిపోయారు. వారు వెళ్ళడం చాలా పెద్ద గాయం ఇండియా ప్రజాబంధు పార్టీకి, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్కు, అలాగే ophir ministries ఇంటర్నేషనల్ అందరికీ కూడా తీరని గాయం. అయినా సరే ఆ గాయం నుండి మనం కోలుకొని వారికి మనం అర్పించగలిగిన అసలైన నివాళి ఏంటంటే ఈ పూలదండలు, ఈ నివాళులు ఇవన్నీ కూడా వారు పైనుండి చూస్తూ ఉండవచ్చు. కానీ నాకు ఇంత మంచి దండ వేశారని సంతోషపడే దానికంటే కూడా నా ఆశయాన్ని నెరవేర్చడానికి వీళ్ళందరూ పునరంకితమై పోరాడుతున్నారనే ఆ వార్త వారు అక్కడి నుంచి వినగలిగితే, చూడగలిగితే ఎక్కువ సంతోషిస్తారు. మరి మొదటి నుండి కూడా వారికి పురస్కారాలు, సన్మానాలు అంటే ఇష్టం లేదు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మహిమలోకానికి వెళ్ళిన తర్వాత మహిమానందంలో ఉన్నారు. వారు ఈ దండలను గూర్చి సంతోషించే కంటే మనం ఆ ఆశయాలను నెరవేర్చడానికి పోరాడగలిగితే, మళ్ళీ ఒకసారి అంకితం కాగలిగితే ఎక్కువ సంతోషిస్తారు. మనందరం మరోసారి పునరంకితం అవుదాం. వారిలో నుండి నేర్చుకోవలసిన ఎన్నో మంచి విషయాలు ఉన్నాయి. వారిని లోకంలోకి పంపినందుకు, మనకు సహచరుడుగా, నాయకుడుగా ఉంచినందుకు ఆ భగవంతునికి ఎల్లప్పుడూ మనందరం కృతజ్ఞులం. కనుక రుంజాల నోబుల్ గారి ఆశయ సాధన కొరకు మనందరం మరోసారి మనల్ని మనం అంకితం చేసుకుందాం. అందరికీ కృతజ్ఞతలు, అందరికీ జయ భీమ్. రుంజాల నోబుల్ గారి ఆశయాలు, రుంజాల నోబుల్ ఆలోచన విధానం, వారి ఆశయాలు నెరవేర్చడానికి మనందరం, నేనైతే నేనే నోబులు, నోబులే నేను అన్నట్టుగా ఉండేవాళ్ళం. ఎప్పుడు మా మధ్యలో మాట తేడా రాలేదు, అభిప్రాయ భేదాలు రాలేదు. సో ఇప్పుడు ఇక నా ఆశయాలు నెరవేర్చడానికి, నాకంటే చిన్నవాడు తమ్ముడు, నా ఆశయం నెరవేర్చడానికి తాను ఉంటాడు అనుకుంటే ఇప్పుడు రివర్స్ అయిపోయింది. వారి ఆశయాల కొరకు ఇప్పుడు నేను పోరాడాల్సిన పరిస్థితి వచ్చింది. భగవంతుని ఇచ్ఛ, అంత ఈశ్వరేచ్ఛ, మనం నిర్ణయించలేం, ఆయన నిర్ణయిస్తాడు, మనం అమలు చేస్తాం. అందరికీ వందనాలు. ఎవరైనా ఏమైనా చెప్పాలనుకుంటే మీకు తరుణం ఉంది. Anybody wants to share some memories or greetings, వారిని గురించి ఏమైనా ఒక టెస్టిమనీ ఇవ్వాలని అనుకుంటే మీకు అవకాశం. ఒక రెండు నిమిషాలు ఎవరైనా మాట్లాడితే మాట్లాడవచ్చు.
జై భీమ్. నోబుల్ అని అమర్ హై.
మరి నోబుల్ అన్న గురించి చెప్పాలంటే మరి చాలా విషయాలు ఉన్నాయి. అయితే తనతో మరి నేను కూడా కొన్ని సంవత్సరాలు నడవడం జరిగింది కాబట్టి ఆయన ఇంచుమించు ఆయన కలర్ నా కలరు దగ్గర దగ్గర ఉంటుంది. అయితే నేను ఎక్కడికి వెళ్ళినా మరి పోలీస్ స్టేషన్కి పర్మిషన్కి వెళ్ళాలంటే అన్న వెళ్ళి ప అప్లికేషన్ పెట్టేసిన తర్వాత నన్ను పంపించేవాడు అన్నట్టు. నన్ను పంపిస్తే అక్కడ ఆ పోలీస్ అధికారులు అనేవాళ్ళు, మీ తమ్ముడు వచ్చి తీసుకెళ్ళాడు అని. అట్లా ఎన్నో చోట్ల మరి ఆయన డీజీపీ ఆఫీస్లోకి వెళ్తుండే ఒకరోజు, మంచి కాకి ప్యాంట్ వేసుకున్నాడు, షూ రెడ్ కలర్ వేసుకున్నాడు, వైట్ షర్ట్ వేసుకున్నాడు. అసలు ఆయన వెళ్తుంటే డీజీపీ ఆఫీస్ దగ్గర అసలు ఆ గేట్లు ఎవరు ఆపలే. ఆయన దర్పము, ఆయన హైటు, ఆయన పర్సనాలిటీ చూస్తే. అయితే నేను నన్ను నేను ముందు వెళ్ళింది కదా అన్న అన్న అయ్యగారు అన్నట్టు మరి టైంకి వెళ్తారు ఆయన, ముందు టైంకి ఉంటాడు అక్కడ. ఆ టైంకి వెళ్ళినప్పుడు నాకు రెండు నిమిషాలు లేట్ అయింది. లోపల నుంచి పిలుస్తున్నాడు ఇట్లా, ఆ లోపల నుండి ఇట్లా పిలుస్తుంటే ఆ పిలుపు చూసి నన్ను కూడా ఆపలేదు ఎవరు గేట్లో. మరి అలాంటి అంటే ఎక్కడికి వెళ్ళినా డేర్ అండ్ డాషింగ్, మరి ఎవ్వరు కూడా భయపడేవాడు కాదు. అట్లని మరి ఏదో కొట్లాడడానికి కాదు, కానీ మంచి పనుల కోసము ధైర్యవంతుడు ఆయన. మరి ఎక్కడికి వెళ్ళినా మరి ఆయనకు దేవుడిచ్చిన గిఫ్ట్ అనుకుంటా నేను, ఆయన ఎవ్వరికి షేక్ హ్యాండ్ ఇచ్చినా వాళ్ళు ఈయనకు ముగ్ధులు అయిపోతున్నారు, అంటే ఫ్రెండ్స్ అయిపోతున్నారు అట్లా. చాలామంది నేను అలా ఎంబడి చూసి కొన్ని సంవత్సరాలు తిరిగాను కాబట్టి ఆయన ఎంబడి ఉండే నేను ఎన్నో మరి విషయాలు నేర్చుకున్నాను. మరి నిజంగా చెప్పాలంటే ఆయన లాంటి మనిషి మరి భూమి మీద ఇంకొక వ్యక్తిని మనము చూడలేం, మరి కనుగొనలేమని అనుకుంటున్నాం. అయినప్పటికీ మరి మన ఇండియా ప్రజాబంధు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు చెప్పినట్టు మనమే మరి ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలని మన మీద బాధ్యత ఉంది. తప్పకుండా తీసుకెళ్తామని ఆ దేవుడి కటాక్షం మన మీద ఉందని నేను నమ్ముచున్నాను. అంతేకాదు మరి ఎన్నో విషయాలు ఇండియా ప్రజాబంధు పార్టీ కానీ ఆర్కేపీ కానీ అసలు మేము రోజు ఒక రోజు అయినా కలవకుండా అనేది ఉండనే ఉండకుండే. వారంలో సెవెన్ డేస్ అంటే ఏదో ఒక రోజు తప్ప వైఎంసీ కానీ ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక మీటింగ్ ఏదో ఒక విధంగా మరి ophir ministry అన్నా ఒకటి, లేదంటే ఆర్కేపీ అన్నా, లేకుంటే ఇండియా ప్రజాబంధు ఏదో ఒక మీటింగ్లో మనం ఇన్వాల్వ్ కావాలి తప్పకుండా. హైందవ క్రైస్తవం బుక్ అని ఇవ్వాలి, అయ్యగారు రాసిన బుక్స్ అని ఏదో ఒక సబ్జెక్ట్ అయితే ప్రజల్లోకి వెళ్ళాలని మమ్మల్ని అందరినీ ఫోన్ చేసి ఒక్కరోజు కూడా రెస్ట్ లేకుండా మేము ఆయన ఉన్నప్పుడు <laughs> నిజంగా చెప్పాలంటే ఇంటికి వెళ్ళే వరకు పన్నెండు ఒంటి గంట కాంది ఒక్కరోజు కూడా లేదు. అలా మేము కలుసుకొని అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నాం. మరి ఆయన స్ఫూర్తి మా మీద ఉంది, మా ముందు ఉంచారు. మరి అంతకంటే ముఖ్యంగా మరి దైవజనులు మరి ఇండియా ప్రజాబంధు అధ్యక్షులు మరి అయ్యగారు ఆయన అది మన నోబుల్ అని ఉంటే నేను నోబుల్ అని పక్కన నిల్చుంటాడు ఎప్పుడు. అయ్యగారి దగ్గర అంటే నాకు భయం వేస్తుంది, ఆయన ఆధారం చేసుకొని నిలబడుతున్నాడు అన్నట్టు.
నోబులన్న పక్కన మరి ఎన్నో మరి స్ఫూర్తిదాయకమైన విషయాలు ఉన్నాయి. ఆయన చెప్పిన మార్గదర్శకునిగా ఉన్నాడు. మరి ఆయనను తలంచుకొని రోజు అనేది ఉండదు. మరి ఏ సబ్జెక్ట్లో అయినా ఆయన ఇన్వాల్వ్ అయినాడు. ఆర్కేపీ అయినా ఆయన ఇన్వాల్వ్ అయినాడు, మరి ఇండియా ప్రజాబంధ పార్టీ అయినా ఆయన ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, ఓఫిర్ మినిస్టర్లో ఆర్గనైజింగ్ సెక్రటరీ కూడా, ఏ విషయాల్లో కూడా మరి ఏస్ క్లబ్ ఎక్కడ చూసినా ఆయన పాత్ర లేనిది అనేది ఎక్కడ లేదు. కాబట్టి ఆయనను ఎక్కడ చూసినా మనం రోజు జ్ఞాపకం వస్తూనే ఉంటాడు. ఆయన ఆశయాలు మనం ముందున్నాయి. మనం అందరం కలిసి ఒకరి ద్వారా ఏది జరగదు. కానీ మరి మన ఇండియా ప్రజాబంధు పార్టీ అధ్యక్షుల ఆలోచన మేరకు ఆయన మనము గైడ్ ప్రకారం మనం ముందుకెళ్దాం. మరి మరి నోబులన్న చూపిన ఆశయాలను కూడా మనం సాధిద్దాం. జై భీమ్, జై ranjith anna, జై నోబులన్న.
తెలంగాణ అధ్యక్షుల వారు
ఇండియా ప్రజాబంధు పార్టీలో రోషమున్న దమ్మున్న అసలు సిసలైనటువంటి లీడరు, మా ప్రియతమ నాయకుడు, కులరహిత సమ సమాజ స్థాపన కొరకు ఆఖరి వరకు అంకిత అంకుటిత దీక్షతో పోరాటం చేసినటువంటి రుంజాల నోబులన్నకు వారికి సెల్యూట్ కొడతా ఉన్నాం. వారి వారి జ్ఞాపకాలకి, వారి యొక్క వారి వారికి ఉన్నటువంటి ఆశయాన్ని బట్టి వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. అన్న చాలా గొప్ప వ్యక్తి, ఆయన గురించి ఎంత చెప్పినా తరగదు. అసలు మనిషి అంటే ఇలా ఉంటాడేమో, ఇలా ఉండాలి, అన్నలాగా ఉండాలి. ఆయనలో మరి మానవత్వం కానీ, అలాగూ దైవ భయము కానీ, మరి అన్ని విషయాల్లో ఆయన ఆయనే ఐపీబీపీ ప్రజాబంధు అన్న ఆయనే, ఆర్కేపీ అన్న ఆయనే, ఓఎంఐ I ophir ministries అన్న ఆయనే, అన్నిట్లో ముందుండి, మరి చైల్డ్ ఇవాంజల్లో ముందుండి, అన్ని విషయాల్లో భూమి మీద ఒక నాయకుడు ఉన్నాడు, ఒక లీడర్, అసలు సిసలైనటువంటి లీడర్ ఉన్నాడు. భారతదేశాన్ని బాగు చేసి అసలు అసలు సిసలైనటువంటి సమసమాజ స్థాపన కొరకు మరి పోరాటం చేస్తున్నాడు మహానాయకుడు ఉన్నాడు. ఆయన డాక్టర్ అద్దంకి ranjith ophir అన్న. ఆయన యొక్క ఆశయాలను మనం నెరవేర్చడానికి అలుపెరగక మనం పని చేయాలి, కష్టం పడి పని చేయాలని మరి వారు చెబుతుండేవారు, చేసి చూపించారు వారు. గనుక మరి అన్న మరి ఆశయాలు తప్పకుండా, వారి ఆశయాలు తప్పకుండా సాధించాలి, సాధిస్తాం మనందరం కలిసి. మరి అన్నగారు జాతీయ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి దేశభక్త డాక్టర్ అద్దంకి ranjith అన్నతో పాటు వారు కూడా జాతీయ మరి వ్యవస్థాపక జాతీయ ప్రధాన కార్యదర్శులుగా ఉండి ఈ పార్టీని మరి నిర్మాణం చేసేట్లో అన్న ఎన్నో మరి ఆయన ఎక్కడున్న అన్న మామయ్య ఎక్కడున్నారు మామ అని పిలిచేది ముద్దుగా, ఎక్కడున్నారంటే ఆయన ఢిల్లీలో ఎక్కడో ఉండేవాడు, సర్దార్జీతో అక్కడ వాళ్ళతో వాళ్ళ భాషలో సర్దార్జీలతో అలాగ మాట్లాడుతున్నట్టు. సో చాలా ప్రయత్నాలు చేసి ఒక గొప్ప ప్లాట్ఫామ్ అనేది ఈనాడు ఇండియా ప్రజాబంధు పార్టీని వారు నిర్మాణం చేసి పెట్టారు. ఇది తప్పకుండా ఈ పార్టీని మనం బలోపేతం చేయాల్సినటువంటి సంస్కారవంతులైన వారందరి మీద ఉన్నది. అలాగే సమసమాజ స్థాపన కొరకు ఆశ సమసమాజ స్థాపన చేయాలని ఆశ కలిగినటువంటి వారందరి యొక్క బాధ్యత. మరి ఈ ప్లాట్ఫామ్ను మనము ముందుకు తీసుకెళ్ళాలి, ఇండియా ప్రజాబంధు పార్టీని మనం ముందుకు తీసుకెళ్ళాలి. మరి ఇదివరకైతే మరి ఎంతో చేశాము కొంత మరి ఉన్న శక్తి మేరకు. ఇక వచ్చే మరి రానున్న దినాల్లోనైనా వచ్చే టర్మ్లోనైనా ఇండియా ప్రజాబంధు పార్టీని చట్టసభల్లో నిలబెట్టడానికి మనం అందరం ప్రయత్నం చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. వారు అనేది మామ మనం మొత్తం భారతదేశం అంతా తిరగాలి, అన్ని రాష్ట్రాల్లో పార్టీని రిజిస్ట్రేషన్ చేయించాలి, అన్ని పా అన్ని రాష్ట్రాల్లో పార్టీని క్యాడర్ను చేయాలని వారు చెప్పేవారు అన్నట్టు. సో ఆ బాధ్యత అంతా మనందరి మీద ఉంది, మనందరం పనికి పూనుకోవాల్సిందిగా వారి ఆశయాన్ని మరి ఇప్పుడు దండేస్తే వారు సంతోషించారు, కానీ వారి ఆశయాన్ని ముందు కొనసాగిస్తే నిన్ను నన్ను బట్టి మనందరిని బట్టి వారు సంతోషిస్తారు. వారి ఆశయాలు సాగి కొనసాగించడానికి మనందరం తీర్మానం చేద్దాం. అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. Thank you.
అందరికీ కృతజ్ఞతలు. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగించుకుంటున్నాం. మరోసారి మీకు అందరికీ విజ్ఞప్తి, పార్టీ కార్యక్రమాల్లో, పార్టీ చేపట్టేటటువంటి సామాజిక సేవా కార్యక్రమాల్లో, హక్కుల పోరాటంలో అందరూ చురుగ్గా పాల్గొనాలి. నిరంతరం పార్టీ యొక్క సందేశాన్ని, ఆశయాలను ప్రజల్లో మనం వ్యాపింపజేస్తూ ఉంటే నోబుల్ గారి ఆత్మకు సంతృప్తి, సంతోషం కలిగించిన వాళ్ళు అవుతాం. అందరికీ కృతజ్ఞతలు. అందరికీ జై భీమ్, జై భీమ్. రుంజాల నోబుల్ ఆలోచన విధానం నెరవేరుస్తాం, నెరవేరుస్తాం, ఆశయాలు నెరవేరుస్తాం,
నోబులన్న ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం,
ఆశయాలు సాధిద్దాం, నోబుల్ అన్న ఆశయాలు సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం. జోహార్ రుంజాల నోబులన్న, అమర్ రహే రుంజాల నోబులన్న,
జోహార్ జోహార్, అమర్ రహే, అమర్ రహే, జై జై ప్రజాబంధు.
జై ప్రజాబంధు.
అందరికీ చాలా వందనాలు.